మూడో భాగం మాయ, థర్డ్ పార్ట్. దీంట్లో మనం వాస్తవానికి పెళ్ళైన వాళ్ళని తీసుకోవాలి, కానీ దానికి ముందు కూడా కొంచెం తెలుసుకోవాల్సింది ఉంది. ఏమనంటే ఈ కాలంలో జరుగుతున్నవి కొన్ని నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పాల్సి ఉంటుంది ఒక మాస్టర్గా కాబట్టి చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరైతే పెళ్ళికి సిద్ధంగా ఉన్నారో, మగవాళ్ళు ఎవరైతే పెళ్ళికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళలో వాళ్ళు కొంతమంది, అది ఆడవాళ్ళ వైపు నుంచి కావచ్చు, లేదంటే మగవాళ్ళ వైపు నుంచి కావచ్చు, పెళ్లి ఫిక్స్ చేసుకుంటే పెళ్లి చూపులు జరిగినాకైనా, లేకపోతే పెళ్లి ఓకే అనుకున్నాకైనా సరే, లేదనంటే వాళ్ళు ఒక లవ్ లాంటి రిలేషన్షిప్ స్టార్ట్ చేసుకున్నా సరే, నేను నీతో కలిసి ప్రయాణం అనుకుంటున్నాను అని అంటున్నారు. నేను నీతో కలిసి ప్రయాణం చేయాలనుకుంటున్నాను అని బాగా దగ్గరగా చూస్తున్నారు. వాళ్ళు ఎలాంటి వారు, వీళ్ళు ఎలాంటి వారు. ఒక్కోసారి భౌతికంగా కూడా కలుస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసి ఉండొచ్చు, మళ్ళీ విడిపోవచ్చు. కానీ కలిసి ఉండే అవకాశాలు చాలా తక్కువే. ఎందుకంటే అది మాయ కదా. అది భౌతిక అవసరం కోసమే కలిసిందో ఏమో, ఆ భౌతిక అవసరం తీరిపోయగానే దూరం అయిపోవడం. ఇలా ఇదొక రకం కొత్త మాయ కూడా నడుస్తుంది ఈ భూమి మీద. అయితే నేనుండేది హైదరాబాద్లో, తెలంగాణలో. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, మన దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. నా కళ్ళకు కనిపించినవి, నా చెవులకు వినిపించినవి మాత్రమే నేను చెప్పగలుగుతాను మాయపరంగా. ప్లస్ నా అనుభవంలోకి వచ్చినవి, మాస్టర్స్ నాకు ఇచ్చిన జ్ఞానం మాత్రమే నేను మీకు చెప్పగలుగుతాను. అంతకు మించి అయితే ఉండవచ్చు, అది కూడా నాకు తెలియంది కూడా చాలా ఉండవచ్చు, కానీ నాకు తెలిసింది చెప్తున్నాను ఇక్కడ. తర్వాత భార్యాభర్తల విషయానికి వస్తే, భర్తని నా అదుపులో ఉంచుకోవాలని భార్య అనుకుంటుంది, అదొక మాయ. భార్యని నా అదుపులో ఉంచుకోవాలని భర్త అనుకుంటాడు, అదొక మాయ. మీరు భర్తకి భార్యకి కాస్త కూస్తో స్వేచ్ఛ ఇచ్చినప్పుడే వాళ్ళ పనులు వాళ్ళు చాలా చక్కగా చేయగలుగుతారు. పెళ్ళి అనేది ఒక బాధ్యత, అంతేగాని ఎంతసేపు మిమ్మల్ని పట్టుకొని ఉండాలి, ఎంతసేపు మీ గురించి ఆలోచించాలి, వేరే ఆలోచన ఉండకూడదు, వేరే పట్టించుకోకూడదు అనేది ఉండకూడదు. కాకపోతే స్త్రీలకు అలా నూరిపోశారు. కొంతమంది మగవాళ్ళు కూడా మేబీ అలాగే ఉండి ఉండొచ్చు. నా కుటుంబం, నా భర్త అంటే ఉండాలి, బాధ్యతగా ఉండాలి. అలా అని మీ యొక్క చిన్న చిన్న అవసరాల్ని, చిన్న చిన్న ఆనందాల్ని వదులుకోవద్దు. అలా వదులుకున్నప్పుడు మీరు లోపల నుంచి ఆనందంగా ఉండరు, ప్రశాంతంగా ఉండరు. అది మగవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే ఇద్దరికీ వర్తిస్తుంది. స్వేచ్ఛ అనేది ఉండాలి భర్తకి భార్య దగ్గర, భార్యకి భర్త దగ్గర. ఎంతసేపు ఒకవైపు నుంచే యజమాయిషి ఉండడం అనేది జరగకూడదు. తర్వాత పెళ్ళైనాక కూడా స్త్రీలు లేదా పురుషులు ఇతరుల వైపు ఆకర్షించబడుతున్నారు సెక్సువల్గా. ఇది కూడా చాలా పెద్ద మాయ. ఇది ఒకానొక స్థాయిలో ఆగిపోతుంది కొంతమంది విషయంలో. కొంతమంది విషయంలో పిల్లల్ని కూడా వదిలేసేసి, భర్తని కూడా కొన్ని సందర్భాల్లో చంపేసేసి, లేదా భార్యని కూడా చంపేసేసి ఆ ఎక్స్ లవర్తో వెళ్ళిపోతున్నారు. ఇది కొంచెం మనం మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం. నేను న్యూస్ చాలా తక్కువగా చూస్తాను. నాకు అవసరమైనది కాస్త అది ఏదో ఒక విధంగా నాకు తెలుస్తుంది. ఈ మాయ కొత్త ఒక వింత పాతొక రోత అనే దాని మీద నడుస్తుంది. భార్య లేదా భర్త, ఇదివరకే పెళ్లి చేసుకున్న భార్య లేదా భర్త పాతబడిపోయి ఉండడం, కొత్తగా కనిపించే వాళ్ళంతా ఈ కంటి ద్వారా మాయలో పడుతూ ఉంటారు. అది కొత్తగా అనిపించడం, అదొక మాయలాగా వెళ్ళిపోతున్నారు. ఎంత మాయలోకి వెళ్ళిపోతున్నారు అంటే ఆ ఎక్స్ లవరు పిల్లల్ని చంపేసి వస్తేనే రా అని చెబితే కూడా అలా చంపేసి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతగా ఈ సెక్సువల్ మాయలోకి వెళ్ళిపోతున్నారు.
కొత్త ఒక వింత పాత ఒక రోతలాగా అక్కడ ఏదో ఉంది, ఏదో కొత్తగా ఉంది అనుకుంటూ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు ఒకవేళ ఇతరుల విషయంలో ఇతరులకు ఆకర్షించబడితే కనుక ఇది అందరికీ వర్తిస్తుంది. మీకంటూ ఒక బాధ్యత ఉంది, మీకంటూ ఒక కుటుంబం ఉంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచి దాన్ని తెంచుకోవడం అవసరం. అది మొదట అవసరమే లేదు ఫస్ట్. అవసరం అనుకుంటే కూడా అది ఒక స్థాయిలో దాన్ని క్లోజ్ చేసేసేయాలి. అప్పుడే మీరు వచ్చిన పర్పస్, కారణం, భూమి మీదకి మీరు వచ్చిన కారణం పూర్తవుతుంది. మనమంతా ఎన్నో రకాలుగా ఒప్పందాలు చేసుకుని వచ్చాం, ఎన్నో కర్మలు తెచ్చుకున్నాం ఇక్కడికి భూమి మీద. ఈ జన్మలో ఆ అన్ని కర్మలు అనుభవిస్తామని, ఆ అన్ని కర్మలు ఈ జన్మలోనే పూర్తి చేసుకుంటామని వచ్చాం. అలా కనుక మనం పూర్తి చేయకపోతే మళ్ళీ ఆ కర్మలు వచ్చే జన్మకు ముందుకెళ్తాయి, అక్కడ అనుభవించాల్సి వస్తుంది మళ్ళీ. ఇది ఇంకా ఇంకా పెరిగిపోతుంది. మీరు వచ్చిన పని చూసుకోకుండా కొత్త కొత్త మాయలో పడుతూ మీ యొక్క జన్మ ప్రణాళికను సరిగ్గా మీరు ఆచరించకపోతే, పూర్తి చేసుకోకపోతే అప్పుడు మీరు సాధించాల్సిన ఆధ్యాత్మిక ప్రగతి, భౌతిక ప్రగతి ఆలస్యం అయిపోతుంది. తర్వాత పెళ్ళైన వాళ్ళ విషయానికి వస్తే, వాళ్ళని చూసి వీళ్ళని చూసి పిల్లలని పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించాలనుకుంటున్నారు. వాళ్ళ స్తోమతకు మించి ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు సంవత్సరానికి 50,000 మాత్రమే పోగు చేసి చదివించగలరు అనుకుంటే లక్ష రూపాయల సంవత్సరానికి ఫీజు ఎక్కడైతే ఉంటుందో దానిలో చేర్పిస్తున్నారు. మాయ, చాలా పెద్ద మాయలోకి వెళ్ళిపోతున్నారు. మీ పిల్లలు మీరెంత ఎలాంటి వాళ్ళైనా సరే 7వ తరగతి వరకు మీ పిల్లలు మామూలు స్కూల్లో లేదా గవర్నమెంట్ స్కూల్లో చదివితే సరిపోతుంది. అంతకు మించి అవసరం లేదు 7వ తరగతి వరకు. ఆ తర్వాత మీరు పెద్ద పెద్ద స్కూల్కి వెళ్ళిపోవచ్చు.
అక్కడి నుంచి పెద్ద స్కూల్కి వెళ్ళి ఆ తర్వాత చదువునంతా కూడా పెద్ద స్కూల్లో కొనసాగించవచ్చు. ఈ 7వ తరగతి వరకు పిల్లలు చిన్న స్కూల్లో చదవడం వల్ల లేదా గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే తల్లిదండ్రులకు ఖర్చు తగ్గిపోతుంది. ఖర్చు తగ్గిపోతుంది కదా అని చెప్పి ఆ ఖర్చుని వేరే విధంగా డైవర్ట్ చేయకుండా ఆ ఖర్చుని పొదుపులాగా మార్చుకొని డబ్బుని పొదుపు చేసుకోవాలి. ఈ కొద్ది కాలంలో మీరు డబ్బుని పొదుపు చేసుకుంటే కనుక తర్వాత వాళ్ళ పిల్లలు 7వ తరగతి తర్వాత వాళ్ళకు వచ్చే ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని మీరు బ్యాలెన్స్, సమతుల్యం చేసుకోగలుగుతారు. అలా కాకుండా పిల్లల్ని మీరు 7వ తరగతి వరకు తక్కువ స్కూల్లో, చిన్న స్కూల్లో చదివించి మీరు పొదుపు ఏమి చేయకుండా వేరే రకంగా దుబారా ఖర్చులు చేస్తూ ఉన్నారనుకోండి, మళ్ళీ మీ జీవితంలో ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి. ఎవరి కోసము, ఎవరో గుర్తించడం కోసం, ఎవరి ముందో మీరు గొప్పవారు అవ్వడం కోసం మీ పిల్లల్ని పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించవద్దు. అసలు విద్యా వ్యవస్థలో 100కు 99% విద్య అన్ని చోట్ల తప్పుగా చెప్పబడుతుంది. అసలు విద్యా వ్యవస్థ అనేదే సరిగ్గా లేదు. అలాంటప్పుడు మీరు పెద్ద స్కూల్ ఏంటి, చిన్న స్కూల్ ఏంటి చదివించడం? అసలు పిల్లల్ని చదివించే విధానమే తప్పుగా ఉంది ఇక్కడ అంతా పూర్తిగా. మీ జీవితంలో మీరు ఏదన్నా సాధించాలనంటే, ఏదన్నా పొందాలనంటే మీరు దాన్ని ఆచరించాలి. ఆచరించినప్పుడే దాని ఫలితం మీకు లభిస్తుంది. మరి స్కూల్లో ఏం చేస్తున్నారు? థియరీ చెప్తున్నారు, ఆచరణ లేదు. బట్టి చదువులు చాలా మటుకు స్కూళ్ళల్లో. అలాంటి చదువులు పిల్లల్లో ఉన్న టాలెంట్ని చంపేస్తాయి. అందువలన ఆ స్కూలు బాగుందని, ఈ స్కూలు బాగుందని మీరు పరిగెత్తకూడదు. దయచేసి పరిగెత్తకండి. ఆ మాయలోకి పరిగెత్తవద్దు. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి మీ పిల్లలకి ఏదో చదివిద్దామని చెప్పి మీరు ఇబ్బందులు పడిపోయి అప్పులు చేసి మీ మానసిక ప్రశాంతతను కోల్పోవద్దు. ఒక్క రోజుతో ముగిసేది కాదు మీ పిల్లల్ని చదివించడం అనేది. కనీసం 15 సంవత్సరాలు మీరు వాళ్ళకి మీరు విద్యని అందించాల్సి ఉంటుంది స్కూళ్ళల్లో, దాంట్లో, దీంట్లో. కాబట్టి ముందు నుంచే, చిన్నప్పటి నుంచే మీరు ఒక ప్రణాళిక ప్రకారం పిల్లలకు ఖర్చు పెడుతూ వెళ్ళండి. ప్రణాళిక ప్రకారం పిల్లల స్కూల్ గురించి ఆలోచించండి. నా కొడుకు బాగా ఆ స్కూల్లో చేరితే చాలా బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, చాలా బాగా అదే ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకొని దానికి ఆకర్షితులు అవుతున్నారు.
మార్క్స్ చాలా బాగా వస్తున్నాయని కొంతమంది దానికి ఆకర్షితులు అవుతున్నారు. ఇంకా దాంట్లో హీరోల పిల్లలు చదువుతారంట, దాంట్లో పొలిటీషియన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ పిల్లలు చదువుతారంట, దానిలో సెలబ్రిటీస్ పిల్లలు చదువుతారంట అని చెప్పి ఆ స్కూళ్ళల్లో చేర్పిద్దామని చూస్తున్నారు. ఆ స్కూల్ సెలబ్రిటీ స్కూళ్ళల్లో మీరు చదివినంత మాత్రాన, మీ పిల్లలు చదివినంత మాత్రాన, పొలిటీషియన్ స్కూళ్ళల్లో మీ పిల్లలు చదివినంత మాత్రాన, హీరోల స్కూళ్ళల్లో మీ పిల్లలు చదివినంత మాత్రాన కొత్తగా ఎదిగేది ఏమీ ఉండదు, చెడిపోవడమే ఉంటుంది. ఎప్పుడైతే మనం సినిమా ఫీల్డే ఒక పెద్ద మాయ అనుకున్నప్పుడు ఈ సెలబ్రిటీస్ ఏంటి, రాజకీయం అనేది కూడా పెద్ద మాయ. రాజకీయం కూడా పెద్ద మాయ అయినప్పుడు రాజకీయ వ్యవస్థే పెద్ద మాయ, సెలబ్రిటీస్ అనేది కూడా పెద్ద మాయ అయినప్పుడు వాళ్ళతో ప్రయాణం చేసి వీరు సాధించేదేముంది, వీరు గొప్పగా ఎదిగేదేముంది, ఏమీ ఉండదు. అందువలన మీ పిల్లల విషయంలో, పిల్లల చదువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఎక్కువ ఖర్చులోకి వెళ్ళకండి. తర్వాత మీరు నిజంగా మీ పిల్లల్ని ప్రేమిస్తే వాళ్ళు తినే ఆహారం పట్ల చాలా జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్యకరమైన ఆహారం మీరు ఇంట్లోనే వండుతారు. బయటి ఆహారాన్ని మీరు ప్రోత్సహించరు. మీరు తెలివైన వాళ్ళైతే గనక, మూర్ఖులు అవ్వకపోతే గనక, మీరు మూర్ఖులైతే గనక బయట వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకున్నా సరే మీరు ఆబ్జెక్షన్ చెప్పకుండా స్వేచ్ఛకు వదిలేస్తారు. అలాగే పిల్లలు వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటే, ఫోన్లో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటే, టీవీలో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటే మీరు మూర్ఖులైతే కనుక వాళ్ళని వదిలేస్తారు. అలాగే మీరు తెలివైన వాళ్ళు, మీ పిల్లల పట్ల బాధ్యత ఉన్న వాళ్ళైతే కనుక మీ పిల్లల్ని బయటి ఆహారం, చెత్త చెదారం తినకుండా ఉండేలాగా చూస్తూ, అసలు బయట ఉన్న ఆహారంలో ఏది మనకు మంచిది, ఏది చెడ్డది అని దాని మీద రీసెర్చ్ చేసి సరైన ఆహారం మీ పిల్లలకు అందిస్తారు. ఇంట్లోనే ఆహారాన్ని తయారు చేయడము, లేదంటే ఆరోగ్యకరమైన ఆహారాన్ని వెతికి అదే తీసుకొచ్చి అది మాత్రమే పిల్లలకి పెట్టడము చేస్తారు. ఉదాహరణకి ఖర్జూర పల్లి పట్టి, బెల్లం కంటే కూడా ఖర్జూరాన్ని ఇంకా మంచిది. ఆ ఖర్జూర కూడా మేలైన ఖర్జూర పల్లి పట్టి, ఖర్జూర నువ్వుల ఉండ, ఖర్జూర అది సంబంధించి ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటారు. ఇంకా ఇలాంటివి చాలా శక్తినిస్తాయి పిల్లలకి. ప్రోటీన్స్, విటమిన్స్ చాలా బాగా, చాలా ఎక్కువగా ఉంటాయి అందులో. నేను ఆచరించి మీకు చెబుతున్నాను, నేను ఊరికనే గాల్లో చెప్పట్లేదండి, నేను ఆచరించే చెబుతున్నాను. చాలా విషయాలు నా జీవితంలో నేను చెప్పేవన్నీ కూడా ఆచరించే చెబుతాను.
మీ పిల్లలకు ఎంత ఆరోగ్యకరమైన ఆహారం మీరు ఇస్తారో అంతగా మీరు మీ డబ్బుల్ని పొదుపు చేసుకుంటారు. అంత గొప్పగా మీ పిల్లల పట్ల తల్లిదండ్రులుగా మీరు బాధ్యతను నిర్వర్తించినట్టుగా అవుతుంది. అలాగే వాళ్ళకిచ్చే విద్య విషయంలో కూడా మీరు గొప్పలకి పోకుండా నేను చెప్పినట్టుగా చేస్తే మీరు బాధ్యత సరిగ్గా తీసుకున్న వారు అవుతారు. తర్వాత వాళ్ళ బట్టల విషయంలో, వాళ్ళ బట్టలు ఎప్పుడు కానీ ఆడవాళ్ళైతే కాళ్ళ గజ్జల వరకు ఉండాలి వేసుకునే బట్టలు. టైట్ డ్రెస్సులు వేసుకోకూడదు, లూజ్ డ్రెస్. ఆడవాళ్ళు ఆడవాళ్ళ బట్టలే వేసుకోవాలి, మగవాళ్ళు మగవాళ్ళ బట్టలు వేసుకోవాలి. మగవాళ్ళు ఆడవాళ్ళ బట్టలు వేసుకుంటే ఎలా ఉంటుంది? దాన్ని అంగీకరించట్లేదు ఎవరు. కానీ ఆడవాళ్ళు మగవాళ్ళ బట్టలు వేసుకుంటే మాత్రం అంగీకరిస్తున్నారు. అంటే ఆడది మగవాడిగా మారిపోవడం ఆడదానికి ఇష్టం, ఆడవాళ్ళు మగవాళ్ళుగా మారిపోవడం ఆడవాళ్ళకి ఇష్టం. కానీ మగవాళ్ళు ఆడవాళ్ళుగా మారిపోవడం ఆడవాళ్ళకి ఇష్టం, మగవాళ్ళకి ఇష్టం లేదు. మగవాళ్ళు ఆడవాళ్ళుగా మారిపోవడం మగవాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకు? మగవాళ్ళకి ఆధిపత్యం, ఆ ఆధిపత్యాన్ని మగవాళ్ళు కొనసాగించాలనుకుంటున్నారు. పురుషుల ఆధిపత్యాన్ని స్త్రీలు కొనసాగించాలనుకుంటున్నారు. కాబట్టి పురుషులకు సహకరిస్తూ పురుషుల్లాగే బట్టలు వేసుకోవడం, పురుషుల్లాగే మాట్లాడడం, పురుషుల్లాగే ఉద్యోగాలకు వెళ్ళడం చేస్తూ వస్తున్నారు. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేద్దామని నిర్ణయించుకుంటే దయచేసి పిల్లల్ని కనవద్దు. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేసుకోవాలని డిసైడ్ అయితే, భార్య ఉద్యోగం చేయాల్సి వస్తే అది స్కూల్లో చేస్తే సరిపోతుంది. అదే స్కూల్లో వాళ్ళ పిల్లలు చదువుతారు కాబట్టి జాగ్రత్త చూసుకోగలుగుతుంది. స్కూలు ఒక భార్య అంటే భార్యగా స్థానంలో ఉన్న ఒక ఆవిడ స్కూల్లో తప్ప వేరే ఎక్కడ పనిచేసినా సరే భార్యాభర్తలు ఉద్యోగం చేయడం అనేది సరైనది కాదు నాకు తెలిసినంత వరకు. ఇద్దరు ఉద్యోగం చేయాల్సి వస్తే భార్య కేవలం స్కూల్లో మాత్రమే ఉద్యోగం చేయాలి, వేరే చోట చేయాల్సిన అవసరం లేదు. మీ ఖర్చులు తగ్గించుకోండి. మీ అవసరాలు పెంచుకుంటున్నారు కాబట్టే మీ ఖర్చులు పెరుగుతున్నాయి. మీ ఖర్చులు పెరగడానికి మీరు మీ అవసరాలు పెంచుకోవడమే కారణం. ఇతరులను చూసి మాయలోకి వెళ్ళిపోయి మీ అవసరాలను పెంచుకుంటున్నారు. ఎప్పుడైతే మీ అవసరాలు మీ అదుపులో ఉంటాయో మీ ఖర్చులు కూడా మీ అదుపులో ఉంటాయి.
ఏ ఇంట్లో అయినా సరే భర్త ఒక్కడు ఉద్యోగం చేస్తే సరిపోతుంది. భర్తకు పోటీగా నేను డబ్బులు సంపాదించగలను, ఆ మగవాడిలాగా నేను అన్నీ చేయగలను, అన్ని పనులు చేయగలను అని చెప్పి స్త్రీ పరిగెత్తి పరిగెత్తి ఏం కోల్పోయిందో తన జీవితంలో అర్థం చేసుకోవడానికి ఒక జీవితకాలం సమయం పడుతుంది. మనశ్శాంతిని కోల్పోతుంది. ఎంత స్త్రీ ఉద్యోగం చేసినా సరే ఇంటికి వస్తే వంట చేయాల్సి వస్తుంది, బోలు తోమాల్సి వస్తుంది, బట్టలు పిండాల్సి వస్తుంది. ఇంట్లో పని మనుషులు ఉంటే అది వేరే విషయం. పిల్లల్ని అవన్నీ ఉన్నా సరే పిల్లల్ని దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ అనవసరంగా మోస్తున్నారు. మీరు ఉద్యోగం చేయకుండా ఉంటే మీ యొక్క తల్లి బాధ్యతను 100% చక్కగా మీరు నిర్వర్తించగలుగుతారు. పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. ఎదుగుతూ ఉంటే వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, ఏవైనా చెడ్డ అలవాట్లు నేర్చుకుంటున్నారా, ఎవరి ద్వారా అయినా ఇబ్బంది పడుతున్నారా అనేది మీరు దగ్గరగా గమనించాలనంటే మీరు పిల్లలతో ఎక్కువ సమయం గడపాలి, పిల్లలతో ఆడాలి, కలిసి ఆడాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు పిల్లలతో ఎక్కువ సమయాన్ని మీరు వెచ్చించితే కనుక వాళ్ళతో ఆటలాడుతూ వాళ్ళ గురించి మీరు ఎక్కువగా తెలుసుకోగలుగుతారు. వాళ్ళకి ఇంకా మీరు ఎక్కువగా సహాయం చేయగలుగుతారు. వాళ్ళ ఎదుగుదలలో మీరు చాలా ముఖ్య పాత్ర పోషించగలుగుతారు. మీరు ఇద్దరు ఉద్యోగాలు చేస్తే తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ వాళ్ళకి దక్కకుండా వాళ్ళు డే కేర్ సెంటర్లోనో లేకపోతే ఇంకెక్కడనో జాయిన్ అయితే వాళ్ళకు ధైర్యం తగ్గిపోతుంది. వాళ్ళు జీవితంలో బ్రతకడానికి కావాల్సినంత ధైర్యం లభించదు. ఆ ధైర్యం తల్లిదండ్రులే ఇవ్వాలి. తల్లిదండ్రులు ఆ ధైర్యాన్ని ఇవ్వకుండా వాళ్ళ మీరు ఉద్యోగాల్లో పడిపోయి మీ పనుల్లో మీరు బిజీగా ఉంటే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మీరు పాడు చేసినట్టు. మీరు సంస్కారాన్ని ఇవ్వండి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి, నమ్మకాన్ని ఇవ్వండి. ఈ ధైర్యాన్ని, సంస్కారాన్ని, నమ్మకాన్ని తల్లిదండ్రులు పిల్లలకి ఎప్పుడు ఇవ్వగలుగుతారంటే వాళ్ళతో ఎక్కువ సమయం వెచ్చించినప్పుడు మాత్రమే. వాళ్ళతో ఆడుతూ, వాళ్ళతో పాడుతూ, వాళ్ళతో కలిసి తిరిగినప్పుడు మాత్రమే తల్లిదండ్రులు వాళ్ళకి సరైన జ్ఞానాన్ని ఇవ్వగలుగుతారు, వాళ్ళని సరైన దారిలో తీసుకెళ్ళగలుగుతారు. వాళ్ళకు ఏది మంచో ఏది చెడో దగ్గరుండి చెప్పగలగాలి. అప్పుడే తల్లిదండ్రులుగా మీ పాత్ర పూర్తిగా నిర్వర్తించగలుగుతారు. దయచేసి వాళ్ళను చూసి వీళ్ళను చూసి పరిగెత్తవద్దు. పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా నాకు ఉద్యోగం చేసే భార్య అవసరం లేదు, నా కుటుంబాన్ని చక్కగా చూసుకునే ఆవిడే కావాలి అని మీరు నిర్ణయించుకోవాలి. అప్పుడే పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇది నేను కూడా ఆచరించి చూపించాలనుకునే విషయం. కానీ వచ్చే వాళ్ళు ఎన్నో రకాల నమ్మక వ్యవస్థలతో వస్తారు. కాబట్టి వాళ్ళు ఆ నమ్మక వ్యవస్థని మార్చుకునేంత వరకు నేను కూడా నా జీవితంలో అలాంటివి ఎదుర్కోవాల్సిన అవసరం రావచ్చు, రాకపోవచ్చు. ఈ రోజుకు మాయ మూడో భాగం ఇంతే. ఇంకాస్త ఉంది. మీరు నిజంగా మీ పిల్లలకి మంచి భవిష్యత్తును ఇవ్వాలి అనుకుంటే మీరు పెళ్ళి చేసుకోవడానికి ముందే మీ అలవాట్లను మార్చుకోవాలి. మీరు గొప్ప స్కూల్లో చదివించినంత మాత్రాన మీ పిల్లలు గొప్ప వాళ్ళు అవుతారని ఎప్పుడూ అనుకోవద్దు. మీకు బూతులు మాట్లాడే అలవాటు ఉంటే మీ పిల్లల్ని ఎంత పెద్ద స్కూల్లో చేర్చినా సరే మీరు రోజు బూతులు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఆ బూతులు వాళ్ళకు కూడా అలవాటు అవుతాయి. మీకు తాగుడు బాగా అలవాటు ఉంటే మీ పిల్లల్ని ఎంత పెద్ద స్కూల్లో చేర్చినా సరే వాళ్ళు కూడా తాగుడు అలవాటు చేసుకుంటారు. మీకు సిగరెట్ అలవాటు ఉంటే మీరు ఎంత పెద్ద స్కూల్లో చేర్చినా సరే వారు కూడా సిగరెట్ అలవాటు చేసుకుంటారు. మీకు ఎలాంటి చెడ్డ అలవాట్లు ఉంటాయో తల్లిగా తండ్రిగా అవన్నీ చెడ్డ అలవాట్లు మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి మీరు ఏదో పెద్ద స్కూల్లో చదివిస్తున్నానని చెప్పి నా కొడుకుని నేను ఉద్ధరిస్తున్నానని, నా బిడ్డను నేను ఉద్ధరిస్తున్నానని దయచేసి అనుకోవద్దు. మీ పిల్లల్ని మీరు ఉద్ధరించగలిగేది ఎప్పుడో తెలుసా? మీ లోపల ఉన్న చెడ్డ అలవాట్లు మీరు మానుకున్నప్పుడు. అదేంటి సిగరెట్ తాగడం పెద్ద చెడ్డ అలవాటు కాదే, మందు తాగడం పెద్ద చెడ్డ అలవాటు కాదే అని కొంతమంది వాదిస్తూ కూడా ఉంటారు. వాదించే వాళ్ళందరికీ అది చెడ్డ అలవాటని దానిపైనే రాసుందన్న విషయం గమనించండి. సిగరెట్ తాగితే క్యాన్సర్ వస్తుందని దానిపైన రాసి ఉంటుంది. మద్యం ఆరోగ్యానికి హానికరం అని రాసి ఉంటుంది. కామన్ సెన్స్ కూడా పనిచేయనంతగా మనిషి మాయలోకి దిగిపోయాడు. అది గుట్కా కావచ్చు, గుట్కా అయినా సరే దాని మీద రాసి ఉంటుంది. డ్రగ్సే కావచ్చు, ఇంకేదైనా చెడ్డ అలవాట్లు కావచ్చు, అమ్మాయిల వెంట తిరగడం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏ చెడ్డ అలవాటైనా సరే, కోపం కావచ్చు, ప్రతి దానికి కోప్పడడం కావచ్చు, ప్రశాంతంగా ఉండకపోవడం కావచ్చు, ఇంకా ఇలాంటి చెడ్డ చెడ్డ అలవాట్లు, ఇలాంటి బాధాకరమైన, ఇబ్బందికరమైన అలవాట్లు తల్లిదండ్రులుగా మీ లోపల ఏవైతే ఉన్నాయో వీలైనంత వరకు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్న సమయం నుంచి మీరు వాటికి దూరంగా ఉండండి, వాటిని తొలగించుకోండి. మీరు మీ పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలి అని అంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీ పిల్లల పెళ్లిళ్ళు మీరు చూడాలి అని అంటే మీకు చెడ్డ అలవాట్లు ఉండకూడదు. ఇప్పుడున్న కాలంలో మీరు అందరూ కూడా చాలా తక్కువ సమయమే మీరు జీవిస్తున్నారు భూమి మీద. చాలా చాలా మంది తొందరగా చనిపోతున్నారు రకరకాల కారణాల చేత. మీకు ఎంత చెడ్డ అలవాట్లుంటే అంత తొందరగా మీరు ఈ భౌతిక దేహాన్ని పాడు చేసుకొని వదిలేయాల్సి ఉంటుంది. మీరు తినే ఆహారం కూడా అందులో ముఖ్యమైన భాగం. మీరు ఎంతసేపు బయట తిండినే తింటున్నారు అని అంటే మీకు కూడా ఆయుష్ తక్కువగా ఉన్నట్టు. మీరు బయట మీకు మందు తాగే అలవాటు, సిగరెట్ తాగే అలవాటు, గుట్కా తినే అలవాటు ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంకా వేరే చెడు వ్యసనాలు ఉన్నాయని అంటే మీకు ఆయుష్ ఎక్కువగా ఉండదు అని అర్థం. మీ ఆయుష్ ఎక్కువగా లేనప్పుడు మీరు పెళ్లి చేసుకోవడం ఎందుకు? కనీసం సరే మీరు పెళ్లి చేసుకున్నారు. మీరు పెళ్లి చేసుకున్నప్పుడు మరి మీ పిల్లల పెళ్లిళ్ళు చూడాలి మీరు అనుకుంటే గనక మీకున్న చెడ్డ అలవాట్లన్నీ మానేయండి. అప్పుడే మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతారు. మీ పిల్లల పెళ్ళిళ్ళు మీరు చూడగలుగుతారు. ఇది మాత్రం సత్యం. మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు చెడ్డ అలవాట్లు మానేయకపోతే అవి మీ పిల్లలకు వస్తాయి. అలాగే మీ ఆరోగ్యం మీద దాని ప్రభావం ఉండి మీ పిల్లల పెళ్ళిళ్ళు చూడకముందే మీరు చనిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు బాధ్యత ఉంది నా పిల్లల మీద, నాకు నా భార్య మీద, నా భర్త మీద అనుకుంటే గనక మీకున్న చెడ్డ అలవాట్లు వీలైనంత తొందరగా మానేయండి. చెప్పండి వరలక్ష్మి.
నమస్తే మాస్టర్.
నమస్తే.
మనసు సంకల్పం చేస్తున్నప్పుడు మాస్టర్ మల్లె మొగ్గలు అంటే పువ్వు కాదు మొగ్గ కాదు అలాంటి పువ్వుతో పైనుంచి పడుతున్నట్టు కనిపించింది.
మీ వాయిస్ స్పష్టంగా రావట్లేదు మాట.
మనసు సంకల్పం చేస్తున్నప్పుడు మాస్టర్ మల్లె పువ్వుతో పైనుంచి పడుతున్నట్టు కనిపించింది మాస్టర్.
ఏం పడుతున్నట్టు పైనుంచి?
మల్లె పువ్వు.
మల్లెపూలు పడుతున్నట్టు. ఓకే, అద్భుతం.
పూర్ణాత్మ సంకల్పం చేస్తున్నప్పుడు కళ్ళల్లో ఇంకా ఆగ్రహం ఎలా వస్తుంది?
కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయి బాగా.
పూర్ణాత్మ
పూర్ణాత్మ సంకల్పం. ఎవరైనా కనిపించారా మీకు?
మీరే కనిపిస్తారు. మీరే కనిపిస్తారు.
ఎవరు కనిపించారు?
మీరే కనిపించారు.
దాని అర్థం ఏంటి?
మీరే నా పూర్ణాత్మ.
నేనే మీ పూర్ణాత్మ అని అర్థం.
మీరే.
ఓకే. ఇంకా వేరే ఏమన్నా అనుభవాలు వస్తాయి? ఓకే. మ్యూట్లో పెట్టు. వెంకటలక్ష్మి గారు లేదా భగవతి గారు ఏదైనా చెప్పాలా? లేదంటే క్లాస్ క్లోజ్ చేద్దాం. ఓకే మాస్టర్స్, మీ విలువైన సమయాన్ని కేటాయించి మీరంతా శ్రద్ధగా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. మళ్ళీ రేపు కలుద్దాం మాస్టర్స్. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. గురుగారు బ్రహ్మర్షి పత్రిజీ గారికి, మహాతర్వానికి, పరమశివుడికి, నా పూర్ణ ఆత్మకు, విశ్వశక్తికి, సమస్త కాంతి శక్తులకు, నా మార్గదర్శకులకు, ఈ క్లాస్ జరగడానికి నాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తికి, శక్తికి, వస్తువుకి, పదార్థానికి, ప్రాంతానికి శతకోటి కృతజ్ఞతలు.